మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గ్రాడ్యుయేట్ పీజీ విద్యార్థులంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్నాం లేదా విదేశాల్లో వెళ్ళి ఉన్నత చదువుల కోసం చదివి అక్కడే స్థిరపడాలనే ఆలోచన ఉంటుంది. కానీ సూర్యాపేటకు చెందిన కోమటికుంటకు చెందిన ఝాన్సీ అనే విద్యార్థి మాత్రం అందుకు వినూత్నంగా, అందుకు భిన్నంగా ఆలోచిస్తుంది.
కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా.
తన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఝాన్సీ తన కుటుంబానికి చెదరవారుగా ఉండేందుకు వ్యవసాయంలో మగవాళ్లకు ధీటుగా వ్యవసాయంలో రాణిస్తుంది. వ్యవసాయంలో ఉన్న ఎందుకు ఆమెకు మక్కువ పెరిగిందో ఆమె మాటలోనే తెలుసుకుందాం. మన చూపించబోయే స్పెషల్ పర్సన్ వ్యవసాయ పనుల్లో నారుమడిలో నారు కలుపు పీకుతూ ఆమె ఆ స్పెషల్ పర్సన్ అయితే మనము స్పష్టంగా చూడవచ్చు. ఈమె ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ తన అద్భుతమైన గాత్రంతో వేలాది మంది అభిమానులను సొంతం చేసుకున్న ఆ ఘనత ఈ పర్సన్ అయితే. హాయ్ రా ఝాన్సీ. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. సూపర్ అన్న, మీరు ఎలా ఉన్నారన్న?
సూపర్. ఓకే, ఏం పని చేస్తున్నా? నారు పీకుతున్నారా? నాటా అయిపోయినాయా నాట్లు?
నారు పీకుతున్నా అన్న, నాటన్నా. ఈ రోజైతే అయిపోతుంది అన్న.
ఓకే, నీకోసం చాలా చాలా రోజుల నుంచి వెతుకుతున్నాము. సోషల్ మీడియాలో నీవు కేవలం నీ గాత్రం వింటున్నాం, కానీ నిన్ను ప్రేక్షకులకు దగ్గర చేయాలనే ఉద్దేశంతో సుమన్ టీవీ రోజు నీ దగ్గరికి రావడం జరిగింది.
అవునా, Thank you అన్న,
మాకు అవకాశం ఇచ్చినందుకు స్పెషల్ thanks Suman TV తరఫున చెప్తున్నాం ఝాన్సీ.
Thank you అన్న.
ఝాన్సీ, ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో నువ్వు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నావు, నీ అద్భుతమైన గాత్రము.
అవునన్నా, అవునన్నా,
కొంతమంది నీ వాయిస్ నిజం కాదు, ఇది స్మాష్ అంటారు కదా, అవి చేస్తున్నావు అంటూ కూడా కొంతమంది కామెంట్స్ అయితే మేము చూస్తున్నాము.
అవునన్నా.
వాళ్ళందరికీ నీ యొక్క టాలెంట్ చూపించడానికే మేము స్పెషల్గా ఎంత దూరము ఈ పొలాల్లోకి రావడం జరిగింది.
Thank you so much అన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒక పాటతో ప్రారంభిద్దాం రా.
ఓకే అన్న,
నువ్వు ఇటీవల కాలంలో ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో ఆ పాటను ఒకసారి మా ప్రేక్షకుల కోసం వినిపించు.
ఓకే అన్న, తప్పకుండా అన్న. ఎవరైతే నా పాటని ఇది నీ వాయిస్ కాదు అనుకుంటారో ఇప్పుడు లైవ్ లో వినండి. నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక, ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినరెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకి చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఈ సాంగ్ అన్న.
అద్భుతం, అద్భుతం, అద్భుతంగా పాడావు. ఇప్పుడైనా నీ పాటలతోనైనా ప్రేక్షకులు ఈ రియల్ వాయిస్ను వినారని ఆశిస్తూ, అదేవిధంగా ఏం చేస్తుంటారు అసలు ఇప్పుడు?
Thank you అన్న. అవునన్నా.
మీ కుటుంబ నేపథ్యం ఏంది, మీది ఎక్కడ, ఏ ఊరు, ఏం నీ వ్యవసాయం కూడా చేస్తావు అని విన్నాము.
అవునన్నా.
ఎందుకు ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉన్నాయి? ఫస్ట్ టైం నీ ఏం చేస్తుంటావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను పీజీ ఫస్ట్ ఇయర్ అన్న, MSc organic chemistry.
Okay, nice.
Bank course తీసుకున్నాను, ఎస్ఐకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా అన్న. వ్యవసాయం కూడా చేస్తున్నా అన్న. అటు కాలేజ్ చూసుకుంటూ వ్యవసాయం చేస్తూ అన్ని పనులు చేస్తున్నా అన్న. డాడీకి చేదోడు వాదోడుగా ఉంటున్నా అన్న.
ఓకే, వ్యవసాయం ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది అసలు నీకు?
ఎందుకంటే అన్న, ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మగవారైతేనే ఈ పని చేస్తారు, ఆడవాళ్ళు చేయలేరు. ఆడవాళ్ళు అయితే వ్యవసాయం చేయలేరు అన్న. ఆడవాళ్ళు కూడా మగవారితో సమానంగా ఏ పనిలోనైనా ఏ రంగంలోనైనా ముందుంటారన్న. వ్యవసాయం కూడా చేస్తారని నిరూపించడానికి నేను ఈ వ్యవసాయం చేస్తున్నాను.
Super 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 super. ఇంకా నీ జీవిత లక్ష్యం ఏంది? అండ్ ఈ వ్యవసాయ రంగంలో కొనసాగించడమా, లేకపోతే నీ అద్భుతమైన వాయిస్ ఉంది,
అవునన్న.
గాడ్ నీకు అద్భుతమైన వాయిస్ ఇచ్చాడు, సింగర్గా ఏమన్నా అటువైపు ఏమైనా ట్రై చేస్తావా, లేకపోతే ఏంటి నీ?
అవునన్న. సాంగ్స్ పాడుతూ ఇటు స్టడీ కంటిన్యూ చేస్తున్నా అన్న. నా గోల్ మాత్రం ఎస్ఐ కావడం అన్న.
ఓకే
అటు ఒకవేళ నేను ఎస్ఐ జాబ్ కొట్టినా కూడా సాంగ్స్ మాత్రం వదిలిపెట్టను అన్న.
ఓకే ఓకే ఓకే.
ఇటు వ్యవసాయం కూడా చేస్తూ ఉంటాను.
మీది ఏ ఊరు? సొంత ఊరు, స్వస్థలం మీది?
సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం కోమటికుంట గ్రామం అన్న.
ఓకే ఓకే. ఎంతమంది మీ కుటుంబం?
ముగ్గురం అక్క చెల్లెలము, తమ్ముడు అన్న, నానమ్మ, తాతయ్య, మమ్మీ డాడీ.
ఇంకా సొంతంగా ఏమైనా పాటలు రాయడం కానీ పాడడం కానీ జరిగిందా?
ఒక పాట రాసినాను నేను.
మాకు మా ప్రేక్షకుల కోసం ఒకసారి ఆ పాట.
తప్పకుండా అన్న. విజయవాడలో కన్న కూతుర్నే తన ప్రియుడితో కలిసి హత్య చేసి భర్తకు తెలియకుండా పూజ చేసిన ఘటన మీద నేను పాట రాసిన అన్న మీకోసం.
ఓకే ఓకే.
అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధు శ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా? అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధు శ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా? ప్రియుడి మోజులో ఉండి కన్న పేగునే మరచిపోతీరా, లోకమంటే తెలవాని పిల్లల్ని ఇప్పుడు మీకే దూరం చేస్తీరా? ఏ పాపము ఎరగాని పాసే వాళ్ళను మీరు హత్యలే చేస్తున్నారా? వాళ్ళ బంగారు భవిష్యత్తు బాటలు మీరు మూసేస్తున్నారా? అమ్మా అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధు శ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా? ఈ సాంగ్ నేనే రాసిన అన్న.
అద్భుతంగా అద్భుతంగా ఉండరు. ఎంతకాలం అయింది రాసి పాట సాంగ్?
ఈ సాంగ్ రాసి 2-3 ఇయర్స్ అవుతుందన్న. కరోనా లాక్డౌన్లో రాసిన.
ఓకే. ఓ, కరోనా లాక్డౌన్లో. అద్భుతం. ఇంకా వ్యవసాయంలో అంటే ఏం పంటలు సాగు చేస్తారు మీరు?
వరి అన్న, ఎక్కువ వరి పండిస్తాము, కందులు పెసళ్ళు ఇవి వేస్తామన్న.
వరి. ఎన్ని ఎకరాలు ఉంది మీ కుటుంబం? మీకు
నాకు తెలిసి ఒక 3 ఎకరాలు అట్లా ఉందన్న.
ఓకే. కౌలుకి ఏమైనా చేస్తారా ఇంకా ఎక్స్ట్రా?
కౌలుకి ఏం చేయమన్నా.
ఏం చేయరు. ఓకే. ఇంకా నీకు ఇటీవల కాలంలో నువ్వు నీ గాత్రం నుంచి జాలువారిన అద్భుతమైన పాట, నీకు నచ్చిన పాట ఒకసారి మా సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం.
ఓకేనా. ఎక్కువ నాకు నచ్చిన పాట అన్న, నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు, దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు, చరితలు ఎన్నడు చూడని మమతల గూడే మీదిరా, సంపద అంటే ఏదో కాదురా, ఇంతకు మించి ఏది లేదురా, రేలా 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 నీదే నింగి నేలా, నిత్యం పండగలే బతుకు జన్మే ధన్యమయ్యేలా. ఈ సాంగ్ ఎక్కువ ఇష్టం అన్న.
అద్భుతమైన. అంటే మీ నాన్న అంటే ప్రేమ అనిపిస్తుంది. అంటే మీ నాన్న అంటే ఇష్టమా అందరి?
అవునన్నా, అవునన్నా, నాన్నంటేనే ఎక్కువ ఇష్టం.
అమ్మ కంటే కూడా నాన్న మీద ఎక్కువ ప్రేమ లాగా.
డాడీ ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంటాడు, చేయి నాన్న అన్ని పనులు చేయాలి అని.
ఓకే.
డాడీ ఎంకరేజ్ వల్ల నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను.
ఇంత అద్భుతమైన గాత్రం ఉంది కదా, సంగీతం ఏమైనా నేర్చుకున్నావా పుట్టుకతోనే వచ్చింది?
ఏం లేనా, సంగీతం ఏం నేర్చుకోలే, బై బర్త్ ఇట్లా అన్న.
అవునా? ఇంతకాలం మరి నీ ఈ అద్భుతమైన గాత్రం ఎక్కడ పోయింది?
అంటే నేను ఎక్కువ స్టడీ మీదనే ఇంట్రెస్ట్ అన్న.
Okay okay okay
ఇటు సోషల్ మీడియా అని ఇదంతా ఏం తెలియదు నాకు.
okay okay
degree అయిపోయిన తర్వాతనే తమ్ముడు పెట్టిండు యూట్యూబ్లో, అక్క నీ వాయిస్ వినిపిద్దాం అందరికీ అని తమ్ముడు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ నాకు తెలియపోతుండే. అసలు సోషల్ మీడియానే తెలియపోతుండే, చదివే నా ప్రపంచం అన్నట్టు ఉండేది డిగ్రీ వరకు.
okay okay.
తర్వాత తమ్ముడు అన్ని నేను పాడడం వరకే నా బాధ్యత అన్న, తమ్ముడే అన్ని పోస్ట్ చేస్తుంటాడు. అట్లా వైరల్ అయిపోయినాయి అన్ని ఈ మధ్య కాలంలో.
అంటే రైతుల తరపున రైతుల కోసం ఒక పాట పాడతావు, ఒక రైతుగా, యాజ్ ఏ రైతుగా రైతుల కోసం మాకు ఒక పాట.
తప్పకుండా అన్న. కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా, ఎండనక వాననక చలియనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిచిండు, ఎన్ని బాధాలున్నా కన్నీళ్ళన్నొచ్చినా కాలి మరిసిండు, మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నరా, మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నరా. ఈ పాట అన్న.
ఓకే, అద్భుతంగా ఉందిరా పాటలు.
Thank you అన్న.
ఇంకా అంటే ఈ సింగింగ్ని అంటే ప్రొఫెషన్గా తీసుకునే అవకాశం ఏమైనా ఉందా? అటువైపు ఏమైనా ఆలోచిస్తావా?
అంటే టోటల్ సింగింగ్ వరకే కాదన్నా, అటు స్టడీ కంటిన్యూ చేసి సాంగ్స్ పాడడం అనేది జరుగుతుంది.
Okay okay okay. Jhansi, ఇప్పుడు ఆషాఢ మాసం బోనాల సీజన్.
అవునన్నా.
సిటీలో ఏదైతే రాజధానిలో ఆషాఢ మాసంలో పెడతారు, మన మన పల్లెటూళ్ళలో శ్రావణ మాసంలో పెడుతుంటాం ఎక్కువగా.
అవునన్న.
బోనాల గురించి ఏదైనా పాట మా ప్రేక్షకుల కోసం.
ఓకే అన్న, తప్పకుండా. రేణుకా ఎల్లమ్మకు బోనం జయ్యంగా, రేణుకా ఎల్లమ్మకు బోనం జయ్యంగా, బోనం మీదాడింది నాగు, బోనం మంచు మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, బోనం మంచు మీదాడింది నాగు. రేణుకా ఎల్లమ్మకు చీరలు పెట్టంగా, రేణుకా ఎల్లమ్మకు చీరలు పెట్టంగా, చీర మీదాడింది నాగు, చీర అంచు మీదాడింది నాగు. రేణుకా ఎల్లమ్మకు ముక్కెర పెట్టంగా, రేణుకా ఎల్లమ్మకు ముక్కెర పెట్టంగా, ముక్కు మీదాడింది నాగు, ముక్కు ముక్కెర మీదాడింది నాగు.
సూపర్ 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 అమ్మ. ఇంకా ఆడవాళ్ళు మన తెలంగాణ ప్రాంతంలో ఆడవాళ్ళు అత్యధికంగా ఇష్టంగా జరుపుకునే పండుగ బతుకమ్మ.
అవునన్న,
బతుకమ్మ గురించి కూడా ఒక పాట.
తప్పకుండా. కట్లాసి పూల కాటుక తెచ్చిన ఏడికి పోయినవు గౌరమ్మ, నువ్వు ఏడికి పోయినవు గౌరమ్మ, నీ తోడు నిమ్మల తోడు పందిట్లున్నా పడుకున్నా, నేను పందిట్లున్నా పడుకున్నా. తంగేడు పూల కాటుక తెచ్చిన ఏడికి పోయినవు గౌరమ్మ, నువ్వు ఏడికి పోయినవు గౌరమ్మ, నీ తోడు నిమ్మల తోడు పందిట్లున్నా పడుకున్నా, నేను పందిట్లున్నా పడుకున్నా. ఇట్లా పాడతాన్నా.
ఓకే ఓకే, అద్భుతంగా ఉందిరా నీ వాయిస్.
Thank you అన్న.
ఇది ఝాన్సీ గాన ఝాన్సీ ఒక స్వర, దాన్ని ఏమనాలో మాటల్లో వర్ణించలేకుండా మేము ఉన్నాము. ఆమె అద్భుతం, ఆమె గానం నిజంగా అద్భుతంగా మనకు స్పష్టంగా ఆమె మాటల్లోనే ఆమె పాటల ద్వారానే విన్నాము. ఈమె లక్ష్యం మాత్రం ఎస్ఐ కావడమే తన జీవిత ఆశయంగా చెప్తుంది. అట్లాగని ఎస్ఐ సాధించిన తర్వాత కూడా తన ఇష్టమైన పాటలను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా ఝాన్సీ చెబుతున్నది. ఝాన్సీ జీవిత లక్ష్యాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా సుమన్ టీవీ పక్షాన మేము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మొదటి నుంచి కూడా ఝాన్సీని అన్ని విధాలుగా ప్రోత్సహించిన సైదులు గారు, ఝాన్సీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని తెలుసుకుందాం ఝాన్సీని ఎలా ప్రోత్సహించారు. చెప్పండి సైదులు గారు, ఎలా మీ కూతురికి ఎంకరేజ్ చేశారు మొదటి నుండి?
సార్ నమస్తే. ఫస్ట్ సుమన్ టీవీ వాళ్ళకు నమస్కారం అండి. ఫస్ట్ మేము చిన్నప్పుడు నుంచి వ్యవసాయం చేస్తామండి. వ్యవసాయం చేసుకుంటూ మా పాప కూడా, నేను నాతో పాటు మా పాప కూడా బావికాడికి వచ్చేది. డాడీ నేను కూడా తోలుతా, ట్రాక్టర్ తోలుతా అంటే వద్దులే నాన్న అన్నా కానీ నేను తోలుతా డాడీ అంటే ఆయన కాడ నాకు బండి ఇచ్చి నేర్పించేది అన్నమాట.
అదే ఇన్ని రకంగా ఒక సింగర్గా, ఒక పీజీ విద్యార్థినిగా ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో ఫేమస్ అయింది మీ కూతురు. ఏమనిపిస్తుంది ఒక తండ్రిగా మీకు?
ఫుల్ హ్యాపీగా ఉందండి. ఇప్పుడైతే సోషల్ మీడియా చూసినా కానీ అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అలా తల్లి కూడా ఉన్నారు. చెప్పమ్మా, మామూలుగా ఆడపిల్లలంటే చాలామంది తల్లులు, ముఖ్యంగా తండ్రులు పక్కన పెడితే తల్లులు ఇల్లు దాటొద్దు, గడప దాటొద్దు, సాయంత్రం అయితే ఇంట్లోకి రావాలి అని ఆంక్షలు వేస్తారు. మీ ఝాన్సీ విషయంలో మీరు ఎటువంటి ఆంక్షలు పెట్టేవారు?
ఎట్లాంటి ఆలోచన సార్ లేదు సార్. మా పాప మగంతో సరిగా చేస్తుంది, వాళ్ళ డాడీకి హెల్త్ బాగాలే. అయితే ఇప్పుడు అట్లా చేసి అట్లా మంచిగా అట్లా చేసేది సార్. మెడలు నొప్పులు వస్తాయి, అయితే నువ్వు పక్కకు డాడీ నేను చేస్తామని చేసేది ఆయన. అట్లా నేర్చుకుంది సార్ మా పాప.
ఓకే ఓకే.
చాలా సంతోషం అవుతుంది సార్ మా పాప ఇట్లా చేసినందుకు. అన్నిటికీ నిన్న నార్ల గిట్ట అన్ని ఆమె చేసింది సార్. వాళ్ళ డాడీ
తండ్రికి వచ్చిన అనారోగ్యమే ఝాన్సీ వ్యవసాయం వైపు మళ్ళించింది.
వ్యవసాయం మరిగింది సార్. అట్లా చేసి అట్లా అలవాటు అయిపోయింది సార్. ఆయనకి కూడా ఇట్లా చులుకుపోట్లు వచ్చి నడవనీయదు సార్. అట్లా నేర్చుకుంది సార్. మా డాడీకి ఇట్లా హెల్త్ బాగాలేదు, ఎందుకు నేను ఇట్లా అని ఇక మా డాడీని ఇంత కష్టపెట్టొద్దు మేము అని అట్లా నేర్చుకుంటా మా డాడీని సుఖపెడతా అని చేస్తుంది సార్.
ఓకే.
ముగ్గురు పిల్లలు సపోర్ట్ చేస్తారు.
అంతే సార్. ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు సార్.
ముగ్గురు ముగ్గురు సపోర్ట్ చేస్తారు.
ఇది ఝాన్సీ తల్లి చెప్తున్నారు. తండ్రికి వచ్చిన అనారోగ్యమే ఝాన్సీ వ్యవసాయం వైపు ఆమె మల్టీ టాలెంటెడ్గా ఎదగడానికి కారణం. మరోవైపు సైదులు, తండ్రి సైదులు కూడా తన కూతురు ఝాన్సీని ప్రతి క్షణం కూడా వెన్నుతట్టి ప్రోత్సహించడం కూడా ఝాన్సీ విజయానికి, ఆమె మల్టీ టాలెంటెడ్ యొక్క సమాజంలో గుర్తింపు పొందడానికి కూడా కారణంగా చెప్తున్నారు.
కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా.